పెద్దపల్లి పట్టణంలోని జెండా చౌరస్తాలో గురువారం దారుల్ ఖైర్ వెల్ఫేర్ సోసైటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్వర్గీయ ఎంఏ హబీబ్ జ్ఞాపకార్థం అతని కుమారుడు సమద్ కుటుంబ సభ్యులు ఈ రోజు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి తుర్కల మద్దికుంట మాజీ సర్పంచ్ ఈదునూరి వెంకటి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దారుల్ ఖైర్ వెల్ఫేర్ సోసైటీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జెండా కూడలిలో నూట ఐదు వారాలుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు. దాతలు ముందుకు వచ్చి వారికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామచంద్రారెడ్డి, వసియుద్దీన్, సమద్, దారుల్ ఖైర్ వెల్ఫేర్ సోసైటీ సభ్యులు పాల్గొన్నారు.
నూట ఐదవ రోజు జరుగుతున్నది. ఇందులో భాగంగా మరి తుర్కల మద్దికుంట గ్రామమైనటువంటి అబ్దుల్ హబీబ్ గారి స్మారకార్థం కోరించి వాళ్ళ కుమారుడైనటువంటి అబ్దుల్ సమద్ వారి కుటుంబ సభ్యులు మరి వాళ్ళ నాన్నగారి పేరు మీద గౌరవ సొసైటీ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. మరి ఈ యొక్క కార్యక్రమం వారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగినది. ఇంకెవరైనా స్పాన్సర్ చేయదలుచుకుంటే దారుల్ ఖైర్ సొసైటీ వారి నుంచి అనుమతితో చేయగలరని మనవి.
సొసైటీ వారు ప్రతి గురువారం ఇక్కడ నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు దానిలో భాగంగా అబ్దుల్ హబీబ్ గారి స్మారకార్థం వారి కుమారులు, వారి కుటుంబ సభ్యులు ఈరోజు అన్నదానం చేయడం అవి జరిగింది. అట్టి కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకొని పాలు పంచుకున్నాము. ఇటు కార్యక్రమం ఇట్లా చేయడానికి మాకు చాలా సంతోషం కలిగింది. ఎల్లవేళలా ఇంకెవరైనా కానీ ముందుకొచ్చి స్పాన్సర్ చేస్తే మన సొసైటీ వాళ్ళు ఇట్లనే ఎల్లవేళలా కంటిన్యూ చేస్తారని.